ఈరోజు జోగిపేట పట్టణంలోని ముద్రా సంఘం ఆధ్వర్యంలోనే ఇక్కడ చూసుకోవచ్చు, పెద్దమ్మ గుడి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి ముద్రా సంఘం పెద్దలు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాం. అంటే జోగిపేట పట్టణంలోని పెద్దమ్మ గుడి కట్టాలని ఒక లక్ష్యంతో వాళ్ళు ఒక కమిటీ ఏర్పాటు చేసి, అదేవిధంగా ముద్రా సంఘాన్ని తో పాటు సంఘం కూడా కమిటీ కమిటీ హాల్ కూడా, అంటే ముద్రా సంఘం కమిటీ హాలు మరియు పెద్దమ్మ తల్లి గుడి, అంటే ఈ ప్రాంతంలో మన జోగిపేట ప్రాంతంలో ఇక్కడ గుడి లేదు కాబట్టి గుడి నిర్మాణం చేయాలని ఒక లక్ష్యంతో వాళ్ళు కంకణ బాధ్యులై ఈరోజు ఈ కార్యక్రమానికి మొదలు చేస్తారు. కాబట్టి వారితో కూడా అడిగి తెలుసుకుందాం. ముద్రా సంఘం సమితి రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, వారితో అడిగి తెలుసుకుందాం. అంటే జోగిపేట పట్టణంలోనే అంటే ఎన్నో రోజుల నుంచి అంటే మేము కూడా మా ఛానల్ ద్వారా కూడా కొన్నిసార్లు సార్లు కూడా రావడం జరిగింది, అధ్యక్షులు మేము రావడం జరిగింది. ముఖ్యంగా పెద్దమ్మ గుడి కట్టాలని మాకు కూడా లక్ష్యం, అంటే మాకు కూడా ఒక కోరిక ఉంది. కాబట్టి ఈరోజు పెద్దమ్మ గుడికి మీరు శంకుస్థాపన చేయడానికి మీరు కూడా వచ్చినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం. ఇక్కడ ఒక పెద్ద పనికి ఇక్కడ సంకల్పం చేసినందుకు ముఖ్యంగా జోగిపేటకు చెందినటువంటి ముదిరాజ్ సంఘ సభ్యులను, అధ్యక్ష ప్రధాన కార్యదర్శి, వాళ్ళ కమిటీ సభ్యులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఈరోజే పెద్దమ్మ గుడికి శంకుస్థాపన చేయడం అనేది జరిగింది. ఈ పెద్దమ్మ గుడితో పాటు కూడా కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలి, దాన్ని మంచిగా అంటే భవిష్యత్తులో ఈ ముదిరాజులకు అందరికీ కాకుండా ఇతర కమిటీ వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉండే విధంగా తీర్చిదిద్దాలని చెప్పి వాళ్ళు సంకల్పించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నేను కూడా ఈ ఈ జోగిపేట గ్రామంలో పెరిగాను కాబట్టి నాకు అందరూ కూడా మా సబ్ మా మా వాళ్ళందరూ కూడా బంధువులు, మిత్రులు ఉన్నారు కాబట్టి నాకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఖచ్చితంగా ఇది విజయవంతం అవుతుంది. రాష్ట్రంలోని ప్రతి నాయకుడు కూడా ఈ కార్యక్రమానికి సంకల్ప సహకరించాలి, ప్రోత్సహించాలి, మంచి ఒక నిర్మాణం అనేది జరగాలని చెప్పి బలంగా ఆకాంక్షిస్తూ నాకు ధన్యవాదాలు.
Thank you sir. రాష్ట్ర ముద్రా సంఘం సంక్షేమ కన్వీనర్ మన నారాయణ సార్ ఉన్నారు. సార్ నమస్తే. ఇప్పుడు ముద్రా సంఘం మన జోగిపేట పట్టణంలోనే నిర్మాణం చేయాలని ఇక్కడ కమిటీ నిర్ణయం తీసుకోవడంతో మీరు రావడం జరిగింది కాబట్టి మీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు?
చాలా సంతోషం అనిపిస్తుంది ఈ గ్రామం. ఎందుకంటే చాలా అతి ప్రాచీనమైనటువంటి యొక్క చరిత్ర కలిగినటువంటి యొక్క పెద్ద గ్రామము. ఈ చరిత్రలో జోగిపేట అనేది అందోల్ తాలూకానే కాదు, మొత్తం మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలోనే మంచి పేరొందినటువంటి యొక్క గ్రామం. ఇక్కడ ప్రథమ ఆంధ్ర మహాసభ కూడా ఇక్కడ జరిగింది. నేను బి నారాయణ ముదిరాజు, బానిస నారాయణ ముదిరాజు అంటారు నన్ను. ఈ అందోలు మండలంలో ఒక చిన్న కుగ్రామం ఉన్నటువంటి నాదలాపురం గ్రామంలో జన్మించి చిన్నప్పుడు కూడా నేను పది సంవత్సరాల ఏజ్లో ఉన్నప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ విద్యను అభ్యసించినటువంటి ఒక వ్యక్తిని. ఈ యొక్క గ్రామ ప్రతి ముదిరాజు యొక్క సంబంధాలు మాకు బాగా ఉన్నాయి. వారు ప్రతి ప్రతి ఒక్క ముదిరాజు కూడా ముదిరాజు అనేటువంటి యొక్క భావన కలిగినటువంటి యొక్క వ్యక్తులు వీళ్ళు. ఈనాడు నుంచి మొదటి నుంచి నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను. ఈ యొక్క ముదిరాజులు అంటే జోగిపేటలోనే పట్టుదల ఉన్నటువంటి ఒక గ్రామం కాబట్టి ఇక్కడ ఈనాటికి చాలా కాలం తర్వాత ఈ ముదిరాజు సంఘాలు కానీ కొన్ని సంఘాలన్నింటినీ ఏకం చేసి ఒక సంఘం ఏర్పాటు చేసిన తర్వాత ఈనాడు మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పెద్దమ్మ తల్లి యొక్క విగ్రహం గుడిని నిర్మాణం చేసి దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంగణంలో ముదిరాజు కళ్యాణ మంటపం కానీ దానికి సంబంధించినటువంటి యొక్క ఇతర కార్యక్రమాలకు సంబంధించినటువంటి భవన నిర్మాణాలు కానీ చేపట్టడకు వీరు నిర్ణయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ఏదైతే భవన నిర్మాణం కానీ ఈ యొక్క గుడి నిర్మాణం కానీ పూనుకున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి యొక్క నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రతి గ్రామంలో పెద్ద గ్రామం అనేటువంటి గ్రామాల్లో కూడా చైతన్యం వచ్చి వాళ్ళు వారికి కావలసిన సౌకర్యాలను వాళ్ళంతట వాళ్ళే ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు రావాలని, దీంతో పాటు ఇక్కడ ఎన్నో పార్టీలు సంబంధించినటువంటి యొక్క ముదిరాజులు మన వాళ్ళు ఉన్నారు. ప్రతి పార్టీలో మన ముదిరాజులు ఉన్నారు. ఆ పార్టీలకు సంబంధం లేకుండా అందరూ కూడా ఒకచోట చేరి ఆదర్శవంతంగా ఈ యొక్క మనకు గుడి నిర్మాణమే కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేయూతనిస్తూ వారి యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారని కోరుకుంటూ, ఈనాడే కాకుండా ఆ మన తెలంగాణ మొత్తంలో కూడా ఈ యొక్క చైతన్యం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి యొక్క యువత కూడా ఒక బృందాలుగా ఏర్పడి ఈ యొక్క జిల్లాను, ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లానే ఒక చైతన్యవంతంగా చేయడానికి వాళ్ళు ముందుకు వస్తారని నేను కోరుకుంటూ ఈ యొక్క ముదిరాజ్ జోగిపేట ముదిరాజ్ సంఘానికి వారి సంఘ సభ్యులకు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి యొక్క వ్యక్తులకు అందరికీ కూడా నా యొక్క ముదిరాజ్ నమస్కారాలు తెలియజేస్తూ జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
ఇక్కడ జోగిపేట ఒకటో వాడు మాజీ కౌన్సిలర్ శంకరన్న గారు ఉన్నారు. ఆయన ముఖ్య ముఖ్యంగా ఆయన చెప్పుకుంటే జాతర కూడా చాలా కీలకంగా మన జోగినాథ్ జాతర కూడా చాలా రంగరంగ వైభవంగా జరిపించారు. కాబట్టి ఇప్పుడు గుడి కూడా నిర్మాణానికి ముందుకు వస్తున్నారు కాబట్టి
ముదిరాజు ముద్దు బిడ్డనే ఎప్పుడు మర్చిపోకు.
లేదు, జాతర కూడా మేము మీకు కీలక పాత్ర పోషిస్తుంది కదా, చెప్పాలి కదా మా బాధ్యత అది. కాబట్టి ఈ జాతరలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ముదిరాజ్ సంఘం సంబంధించి ఇక్కడ పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణం కోసం, అదేవిధంగా ఇక్కడ కమిటీ హాల్ నిర్మాణం కోసం కూడా వారి కృషి ఎట్లా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే.
Narsanna Muchatla ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి నా మనసుమాంజలు. నర్సన్న అన్నట్టు ఈ గ్రామం చాలా పెద్దది, ఇది దీనికి ఎంతో పెద్ద చరిత్ర ఉన్నది. పైగా ముదిరాజ్ సంఖ్య, ముదిరాజ్ కుటుంబీకుల సంఖ్య చాలా ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది జోగిపేట. ఆనాడు నుంచి చూస్తే చరిత్రలో కూడా ఎన్నో రకమైన ఉద్యమాలు పురుడు పోసుకున్న గట్టి ఇది. అంత గొప్ప చరిత్ర గల ఊరులో పెద్దమ్మ గుడి లేకపోవడం అనేది మాకు ఒక చిన్న లోటుగా ఉండింది. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ప్లాన్ చేసినా కానీ అది ఇప్పుడు అమ్మవారు మాకు దయ కల్పించింది, స్వామివారు మాకు ఆశీర్వాదం ఇచ్చిండు. ఈ కష్టకాలంలో అయినా సరే గత మీరు చూస్తున్నట్టయితే వారం పది రోజుల సంది వర్షాలు కానీ ఇవన్నీ కూడా పనులకు ఆటంకం ఉన్నా కానీ ఈ శ్రావణంలో ఇది మంచి ముహూర్తం అని చెప్పి పంతులు గారు చెప్పిన తర్వాత నిన్న రాత్రి నుంచి అమ్మవారు ఈడ వాస్తవాన్ని కూడా కొలువై ఉన్నట్టుగా మాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి పని కూడా చకచకా జరిగే జరుగుతూ ఉన్నాయి. మీరు చూ చూస్తూ ఉన్నాయి. జేబులో పైసలు ఉన్నాయా లేవా, ఈడ పని జరుగుతుందా జరగదా, వాతావరణం అనుకూలిస్తుందా అనుకూలించదా అనే డౌట్లు కూడా ఏవి లేకుండా అమ్మవారు మా ఎంబడి ఉండి ఇగో ఇక్కడ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడితే మేమందరం మా అధ్యక్షుడు శేఖరన్న గారు కానీ ఇక మిగతా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడ నిలబడి తలా తలా ఒక చెయ్యి వేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అతి త్వరలో ఇక్కడ పెద్దమ్మ తల్లి వెలుస్తుందని చెప్పేసి కూడా నేను అందరికీ చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్కరూ ఈ ముదిరాజ్ కుటుంబీకులు కూడా స్వతంత్రంగా వచ్చి ఇంట్లో పాత్రధారులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రేపటి దినంలో ఇక్కడ ఆలయమే కాదు, అలాగే ఈ ఉట్టి ముదిరాజ్ సంఘానికే అన్నట్టు కాకుండా కూడా ఏదైతే బీసీలు ఉన్నారో, ఎవరైతే ఎంకల ఆర్థికంగా ఎంకలబడి ఉన్నారో వాళ్ళ కోసం కూడా కళ్యాణాలు చేయించుకోవడానికి కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ అతి త్వరలో సాకారం జరిగితే దానికి అందరు కూడా పాత్రలు కావాలని చెప్పి కోరుతా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
గతంలో ముద్రా సంఘం అధ్యక్షులు శేఖరన్న గారితో కూడా మనం అధ్యక్షులు శేఖరన్నతో మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అప్పుడు ఏం చెప్పారంటే, ఇక్కడ నేను పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణానికి కృషి చేస్తాను, అదేవిధంగా కమిటీ హాల్ కూడా నిర్మాణానికి కృషి చేస్తామని చెప్పి వారు మనం ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
భయ్యా నమస్తే భయ్యా, यहाँ पे
అదేవిధంగా ఈరోజు కూడా అందరినీ ఏకం చేసి అదేవిధంగా గౌరవ పెద్దలకు మరియు ఇక్కడ రాష్ట్ర నాయకులకు మరియు జిల్లా నాయకులకు మరియు ఇక్కడ ఉన్న ముదిరాజు ముద్దు బిడ్డలకు అందరికీ కూడా సమాచారం అందజేసి మరియు ఇక్కడ భవన నిర్మాణ అది గుడి నిర్మాణానికి సంబంధించి అదేవిధంగా పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణంతో పాటు ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా నిర్మాణం చేయాలని ఒక లక్ష్యంతో వాళ్ళు గతంలో కూడా చెప్పినట్టు అదేవిధంగా ఈరోజు చూసుకోవచ్చు.
यही हूँ, बाहर नहीं निकला ये तो चालू के भैया। हाँ भैया जाएंगे अपन।
మనం ఇక్కడ చూసుకుంటే కూడా ఇక్కడ మనకు ఇక్కడ శంకుస్థాపన కూడా జరిగింది.
हाँ अगर वो रेडी हो रहा बोल तो जाके ला देंगे ना, दो काम हो जाता।
అమ్మవారి విగ్రహ ప్రతిష్టానికి కూడా ఇక్కడ కార్యక్రమాలు కూడా మొదలవుతున్నాయి. కాబట్టి అన్నగారితో కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఎలా ఉండబోతుంది, ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయబోతున్నారు అనేది కూడా వారి ద్వారా కూడా తెలుసుకుందాం.
हाँ
నమస్తే.
Narsanna Muchatlaku ఇక్కడికి విచ్చేసినందుకు నర్సన్నకి నమస్కారాలు తెలియజేస్తూ, ముదిరాజ్ సంఘం ఏర్పాటు అయ్యి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. గత ఐదు సంవత్సరాలుగా నన్ను అధ్యక్షంగా నియమించినప్పటి నుంచి బాధ్యత తీసుకోవడం జరిగింది.
ఏమై
ఈ స్థలం కానీ ఈ నిర్మాణం గురించి కానీ అనేక వివాదాలు ఏర్పడ్డాయి. అన్నీ అధిగమిస్తూ గుడి నిర్మాణం చేపడదామని గత రెండు సంవత్సరాల క్రితం మేము ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అయినా నిర్మాణం జరగలేదు. ఏమి పొరపాటు జరుగుతుందని చెప్పి అందరూ కొందరు పెద్దలు సూచించిన ప్రకారం మదనానంద స్వామిని ఒక్కసారి తెచ్చి చూపించండి, మీ అన్ని ఆటంకాలు తొలగిపోతాయంటే స్వామిని ఇక్కడికి తీసుకొచ్చి స్థలము అక్కడ కాదు ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పి ఏ రోజు అయితే ఆయన అడుగుపెట్టి ఇక్కడ చూపించిండో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కార్యక్రమాలు నిరాటంకంగా జరుగుతున్నాయి.
అన్న నమస్తే, ఏడున్నారా? రాలేవరి సంగంపేటకి
డబ్బులు ఎవరి వాళ్ళు నేను కానీ శంకర్ కానీ సునీల్ కానీ మేమే పెట్టుకోవడం జరుగుతుంది.
ఇవాళ
ఇప్పటి వరకు ఎవరి దగ్గర చందాలు కానీ ఎట్లాంటివి కానీ వసూలు చేయడం జరగలేదు.
ఈడ ఉన్నాం,
మరి ముదిరాజ్ పెద్దలను మరి ముదిరాజ్ నాయకులను ముఖ్యస్తులను అందరినీ కూర్చుండబెట్టి నిధుల సమీకరణ గురించి కూడా చర్చ జరిపి చాలా స్పష్టంగా చాలా ట్రాన్స్పరెంట్గా ఈ వ్యవస్థను నడిపించుకోపోతామని మేము భావిస్తున్నాం.
అమ్మవారి గుడి శంకుస్థాపన అయింది. ఇన్నే కూర్చో వద్దా
ముదిరాజ్ సంక్షేమ సమితి అంటే ముదిరాజ్ ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసినామో దీన్ని ఒక గుడి నిర్మాణము, ఫంక్షన్ హాల్ నిర్మాణం కాదు.
సీను?
మనల్ని ఆర్థికంగా చాలా ఇబ్బందులలో ఉన్నారు.
సీను,
ఒక చనిపోతే కూడా తీసుకుపోలేని పరిస్థితి, పెళ్ళి అయితే కూడా పెళ్లి చేసుకునే పరిస్థితి లేని ఎన్నో కుటుంబాలు ఉన్నాయి.
అవును అవును సీను, ఇక నడిపించింది. ఇవాళ పూజ అయిపోయింది. మన బిల్డింగ్ ప్లాన్ కూడా ఇంకా రాలేదు, అది వస్తుంది.
ఈ కుటుంబాలకు శాశ్వతంగా ఇక్కడ సంఘం మట్టుకు ఇక్కడ కానీ మండల స్థాయి మన సంఘాలు కానీ వాళ్ళకి ఏ రకంగా అయినా ఈ ఈ కళ్యాణ మంటపం కానీ ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ షట్టర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
అది రాగానే దాన్ని బట్టి ఏడు వేసుకుందామో చూసి.
దాని ద్వారా కానీ మేము కొన్ని నిధులు సమకూర్చి దాని ద్వారా వాళ్ళకు ఆర్థికంగా అన్ని విధాల అండదండలతోటి ముద్రా సంఘం ఉండాలన్న దృఢ నిశ్చయంతో చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఎన్ని ఆటంకాలు ఎదురైనా ప్రతి దానికి ఇప్పుడు యువ అధ్యక్షుడు శంకర్ మరియు ప్రధాన కార్యదర్శి సునీల్ కానీ చాలా నిరంతరం బాగా కృషి చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇదే విధంగా ముందర తీసుకుపోతాం. ఈరోజు రాష్ట్ర నాయకులు నారాయణ సార్ కానీ, సురేష్ సార్ కానీ, లక్ష్మీనారాయణ సార్ కానీ, దుద్దల సీన్ నా స్నేహితుడు ఇక్కడ అశోక్ కానీ వీళ్ళంతా వచ్చి సహకారం చేస్తామని తెలపడము, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ మీరందరూ ప్రోత్సహించి ఈ నిర్మాణం మేమైతే ఆరు నెలలు అనుకుంటున్నాం కానీ వన్ ఇయర్ వన్ ఇయర్ లోపల రెండు కార్యక్రమాలు కంప్లీట్ చేస్తామనే దృఢ సంకల్పంతో ఉన్నాం. తప్పకుండా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాం.
జై ముదిరాజ్.